Karthika Deepam నీటిలో ఎందుకు వదలాలి, ఆంతర్యం ఏంటి? ఇంట్లో నిత్యం భగవంతుడి స్మరణలో ఉండేవారు అయినా ఏడాదంతా దేవుడికి దూరంగా ఉండేవారైనా కాని కార్తీక మాసం నెల రోజులు భక్తిలో మునిగి తేలుతారు. కార్తీకం నెల మొత్తం ఇంట్లో కన్నా చెరువులు, నదుల్లో దీపాలు విడిచిపెడతారు. సూర్యోదయానికి పూర్వమే నదీ స్నానమాచరించి ఒడ్డున ముగ్గు వేసి దీపం వెలిగించి కార్తీక దామోదరుడికి నమస్కరిస్తారు. సూర్యోదయం అయ్యే సమయానికి మిణుకు మిణుకుమంటూ నీటిపై తేలియాడుతూ కనిపిస్తాయి దీపాలు. ఇంతకీ Karthika Deepam నీటిలోనే ఎందుకు విడిచిపెడతారో తెలుసా? నమామీశ్వరం ప్రాణేశ్వరం పంచభూతేశ్వరం అనాదీశ్వరం ఆదీశ్వరం సర్వకాలేశ్వరం. పంచాక్షరి నుంచి ఉద్భవించినవే పంచభూతాలు. ఆకాశం, నీరు, అగ్ని, గాలి, భూమి. పంచభూతాలే సకల ప్రాణికోటికి జీవనాధారాలు. శివ అంటే శుభం, క్షేమం, శ్రేయం, మంగళం అనే అర్థాలున్నాయి. ఈ జగత్తు మొత్తం శివమయం అయినప్పుడు అంతటా నిండి ఉండేది శివుడే కదా. పంచభూతాలను తనలో లయం చేసుకుని లయకారుడు అయ్యాడు శివుడు. తాను పంచభూతాత్మకం అని చాటి చెప్పేందుకే పంచభూత లింగాలుగా వెలసి పూజలందుకుంటున్నాడు. దీపాలు నీటిలో ఎందుకు విడిచిపెడతారో తెలియాలంటే శివం పంచభూతాత్మకం అని అర్థం కావాలి. ఆత్మ జ్యోతి స్వరూపం. మరణానంతరం మనిషి శరీరంలో ఉండే ఆత్మ జ్యోతి స్వరూపంగా మారి భగవంతుడిని చేరుతుంది. పంచభూతాల్లో ఒకటైన జ్యోతి స్వరూపంలో ఉండే ఆత్మని పంచభూతాల్లో మరొకటైన నీటిలో వదులుతున్నాం. అంటే మనిషిలో అగ్ని రూపంలో ఉండే ఆత్మజ్యోతిని పంచభూతాత్మకమైన పరమేశ్వరుడికి అంకితం చేస్తున్నారని అర్థం. జ్యోతిని నిత్యం నదుల్లో వదలొచ్చు కదా, కేవలం కార్తీక మాసంలోనే ఎందుకు అనే సందేహం వచ్చి ఉండొచ్చు. మొత్తం పన్నెండు నెలల్లో కార్తీకం శివయ్యకు అత్యంత ప్రీతికరం. ఈ సమయంలో బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి పుణ్యస్నానం ఆచరించి జ్యోతి వెలిగించి నీటిలో విడిచిపెడితే మరణానంతరం శివుడి సన్నిధికి చేరుకుంటామని పండితులు చెబుతారు. ఈ నెల రోజులు అనుసరించే స్నానం, దీపం, దానం, ఉపవాసం ఎన్నో రెట్లు పుణ్యఫలాన్ని అందిస్తాయంటారు. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీకంలో శివయ్యను బిల్వ దళాలు, జిల్లేడు పూలతో, శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో అర్చిస్తే మరో జన్మ ఉండదని భక్తుల విశ్వాసం. ఈ నెల రోజులు ప్రత్యేక పూజలు చేయడం సాధ్యం కానివారు కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణమి, ఏకాదశి రోజుల్లో అయినా దీపం వెలిగించి భక్తితో నమస్కరిస్తే శివకేశవుల అనుగ్రహానికి పాత్రులవుతారని పండితులు చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.